Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పదశోధన-827 తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను.
ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న. ఒట్టు ప్రమాణం. ఒకటి నిలువు మారుమోత ప్రతిధ్వని. ప్రతిధ్వని. 9 అడ్డము నుదుట ధరించేది తిలకం. 2 నిలువు దండ మాల. 3 నిలువు విరిగిన కడియం. కడియం అంటే కంకణం. విరిగిన అన్నారు కాబట్టి అక్షరాలు తారుమారు అవుతాయి. కం నం ఆల్రెడీ వచ్చింది కాబట్టి మిగిలింది క, కంకణం అని. 12 అడ్డము తామర కమలం. 4 నిలువు పల్లకి అందలం. 10 అడ్డము వాడుక భాషలో ఏమీ తెలియనివాడు దద్దమ్మ. 4 అడ్డము కొట్టు అంగడి. 5 నిలువు ఒక పెద్ద పక్షి గద్ద. 6 నిలువు సమష్టి తలక్రిందులయ్యింది. కింది నుంచి పైకి రాయాలి. ఉమ్మడి. ఉమ్మడి. 7 అడ్డము పెనంలో గాని రోట్లో గాని ఒకసారి వేసి తీసే సరుకు తిరగబడింది అంటే వాయ అంటాము. రివర్స్గా రాయాలి, తిరగబడింది అన్నారు కాబట్టి వాయ. 8 నిలువు నోములు వ్రతాలలో స్త్రీలు ఇచ్చిపుచ్చుకునేది వాయనం. 11 అడ్డము పిందెకు పండుకు మధ్యలోనిది కాయ. కాయ. 7 నిలువు వంటి జిడ్డును తొలగించే కాయ పైకొచ్చింది సీకాయ. క్రింది నుంచి పైకి రాయాలి, సీకాయ. 14 అడ్డము ఏమీ పట్టనట్లుగా ఉండటం ఉదాసీనం. ఉదాసీనం. 15 నిలువు జ్ఞాతి. జ్ఞాతి అంటే దాయాది. జ్ఞాతి.
దాయాది. 13 నిలువు. రోలు వచ్చి దీనితో మొరపెట్టుకుందని సామెత. మద్దెల. మద్దెల. 16 అడ్డము. దీనితో చెలగాటమాడకూడదంటారు. నిప్పు. నిప్పు. 19 అడ్డము. ఇష్టం వచ్చినట్లు యథేచ్ఛ అంటే విచ్చల విడి అని. విచ్చల విడి. 17 నిలువు. జ్ఞానోదయం లాంటిది పైకి అంటే క్రింది నుంచి పైకి రాయాలి. కనువిప్పు. కనువిప్పు. 24 అడ్డము. ప్రసవం కానుపు. 20 నిలువు. ఎండాకాలంలో పైకొచ్చిన అని బ్రాకెట్లో ఇచ్చారు. ఈ పెద్ద కాయను తినటం రివాజు. పుచ్చకాయ క్రింది నుంచి పైకి రాయాలి. పుచ్చ. 27 అడ్డము. తిరగబడ్డ ఏనుగు అంటే రివర్స్గా రాయాలి. కరి ఇటు నుంచి రాయాలి. 24 నిలువు. పైకొచ్చిన అగ్రదేశం క్రింది నుంచి పైకి రాయాలి. అమెరికా. అమెరికా. 34 అడ్డము. ఇరాక్ సారీ 34 అడ్డము. తరంగం అలా. అలా. 21 నిలువు. చాలా ఎక్కువ అంటే విపరీతం అని. 21 నిలువు. 21 నిలువు. సారీ, ఇక్కడ విపరీతం. చాలా ఎక్కువ అంటే విపరీతం. విపరీతం. 21 నిలువు. విపరీతం. 18 నిలువు. 18 నిలువు. చాకిరి అంటే ఊడిగం. ఊడిగం. 25 అడ్డము. చెదరిన పాము. పాము అంటే ఇక్కడ పన్నగం అని. చెదరిన అన్నారు కాబట్టి అక్షరాలు తారుమారు అవుతాయి. పన్నగం.
28 అడ్డము అతిపెద్ద, అతి ఎక్కువ, భారీ. భారీ. 32 అడ్డము తనతో తాను అనుకోవటం, స్వగతం. స్వగతం. 28 నిలువు పాలు, వాటా, భాగస్వామ్యం. భాగస్వామ్యం. 36 నిలువు పోలిక. 36 అడ్డము పోలిక, సామ్యం. సామ్యం. 26 నిలువు. ముందు 22 అడ్డము చూద్దాము. 22 అడ్డము పదార్థం సాధారణంగా వంట మందులలో వాడేది దినుసు. వంట లేదా మందులలో వాడేది దినుసు. 23 నిలువు ముగ్గు వేసే గట్టి ముద్ద, సుద్ద. సుద్ద. 30 నిలువు రాసినది, రాత. 31 నిలువు నరకంలోని భయంకరమైన నది పైకొచ్చింది, వైతరణి. నది పేరు వైతరణి. వైతరణి. 29 అడ్డము పాదాలకు వేసే లత్తుక, పారాణి. పారాణి. 33 అడ్డము దానం, పంచిపెట్టడం, వితరణ, వితరణం అని, వితరణం. 26 నిలువు విజ్ఞాపనలు సరిగా లేవు అంటే క్రింది నుంచి పైకి రాయాలి. విన్నపాలు సరిగా లేవు అన్నారు కాబట్టి అక్షరాలు తారుమారు అవుతాయి. ఇక్కడ ఆల్రెడీ నాకు నావత్తు పా వి వచ్చింది, మిగిలింది లు, విన్నపాలు. 35 అడ్డము కుడుతుంది జాగ్రత్త, తేలు. 35 నిలువు రథం. రథం అంటే తేరు. తేరు. 37 అడ్డము ఇరాక్ సౌదీ అరేబియా మధ్యలో ఉన్న చిన్న దేశం కువైట్. కువైట్. 31 నిలువు నరకంలోని భయంకరమైన నది అంటే వైతరణి. 33 అడ్డము దానం పంచిపెట్టడం అంటే వితరణం. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈ సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పదశోధన-827 తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.